CM voice మీ nandam. ఇది చాలా ప్రాధాన్యత కలిగిన వీడియో, తప్పకుండా చూడండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఈ విషయం మీద. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారికే అసలు ఎంత ప్రమాదం వచ్చే పరిస్థితి నుండి జస్ట్ ఎంట్రుకు వాసులో తప్పించుకున్నారని చెప్పాల్సిందే. ఎందుకంటే మన ముఖ్యమంత్రి ప్రయాణం చేయడం కోసం ఈ హెలికాప్టరు పూణే నుండి వస్తా ఉంది. మధ్యలో పూణే నుండి వస్తా వస్తా పాడ్ అనే గ్రామం కింద కుప్పకూలిపోయింది. అసలు ఇది నేరుగా మన ఊర్లోకే, మన రాష్ట్రానికి వచ్చేసి మన ముఖ్యమంత్రినే తీసుకొని జిల్లాల ప్రయాణం చేయడానికి వచ్చుంటే పరిస్థితి ఏంది? 15 మంది కెపాసిటీ కలిగిన ఈ హెలికాప్టర్లో 15 మంది ఎక్కి చిన్న కుదిపిచ్చున్న మన ముఖ్యమంత్రి వయసు, ఆ ఆరోగ్యము, వీటన్నిటి రీత్యా అసలు పరిస్థితి ఎట్లా ఉండేది? ఇంత ప్రమాదకరంగా ఏవియేషన్ అధికారులు దాని యొక్క నియమ నిబంధనల్ని చూడకుండా, దాని ఇబ్బందులను చూడకుండా అసలు అక్కడ కూలిపోయిందంటే ఆ ఏదో తక్కువ ఎత్తులో నుండి కూలింది కాబట్టి ప్రమాదం తప్పింది. ఆ హెలికాప్టర్ నడిపిన వాళ్ళు ఏదో కాళ్ళు చేతులు దెబ్బలు తగిలి బతికి బయటపడినారు. లేకపోతే పరిస్థితి ఏంది? అసలు అంత తక్కువ నుండి పడిన విమానం కూడా, హెలికాప్టర్ కూడా మొత్తం పనికి రాకుండా అయిపోయిందంట. ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఏవియేషన్ అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు? ఇదేమన్నా కుట్ర కోణం దాగి ఉందా అనేది మాత్రం అనుమానాలు వస్తుంది. మామూలుగా ఇంతకు ముందు మన మాజీ ముఖ్యమంత్రి గారు వాడిన హెలికాప్టరే ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గరనే బాడుక్కు తెస్తా ఉంటారని చెప్పి వినిపిస్తుంది విషయాలు. కాబట్టి వాళ్ళ దగ్గరనే ఆ హెలికాప్టర్నే ఎందుకు వాడాలి? మళ్ళీ మన ముఖ్యమంత్రి గారి కోసం ఎందుకు స్పెషల్గా ఆలోచించలేదు? అదే అప్పటి మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్న అధికారులే ఇప్పటికీ అదే అధికారినే పెట్టి, ఆ ఏవియేషన్ అధికారిని పెట్టి ఆ హెలికాప్టర్ని బాడుక్కు తెస్తున్నారంట. కాబట్టి దీని విషయం అసలు ఈ భద్రత విషయంలో ఎందుకు ఇంత తాచారంగా ఉండిపోయారు అనేది పలు అనుమానాల్ని దారితీస్తుంది. అసలు నిజంగానే వీడికి వచ్చి ఆ ప్రయాణం చేస్తుంటే అసలు పరిస్థితి ఏంది? ఎందుకు ఇట్లా చేశారు? వాస్తవంగా అయితే మామూలుగా 10 సంవత్సరాల లోపు ఉండాలంట మామూలుగా నిబంధనల ప్రకారం. ఆ తెచ్చిన కొన్న హెలికాప్టర్ 10 సంవత్సరాల లోపు ఉంటేనే మనలాంటి జెడ్ కేటగిరీ మంత్రులకు, ముఖ్యమంత్రులకి, లేకపోతే ప్రధానమంత్రులకి వాడాలి. అట్లాంటి దాన్ని దాదాపు 2008 అంటే దాదాపు 16 సంవత్సరాల వయసున్న ఆ హెలికాప్టర్ని మనకి పంపిస్తున్నారు, తీసుకొస్తున్నారు. ఈ తెచ్చిన హెలికాప్టర్ హఠాత్తుగా చిన్న చెట్టు కొమ్మని జస్ట్ ఏదో తగిలింది, లైట్ గా తగలకపోతే పడి ఉండదు కదా, ఏదో మొత్తం మీద తగిలింది, తక్కువ ఎత్తు నుండి పడిపోయింది. మనం చూడొచ్చు మన వెనకాల దీంట్లో బ్యాక్ డ్రాప్ లో ఆ పడిపోయిన వాళ్ళిద్దరూ ఆ హెలికాప్టర్ పక్కనే పడి ఉన్నారు. కాబట్టి ఇట్లా ఇది జరగడానికి కారణాలు ఏంది అని వెలికి తీసి దీని మీద దర్యాప్తు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఒక సీరియస్ గా ఒక ముఖ్యమంత్రి లెవెల్ మన వీళ్ళకి సంబంధించి భద్రత విషయానికి సంబంధించిన విషయం కాబట్టి ఇది దీంట్లో ఏదో లోపభూయిష్టంగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈ ఏవియేషన్ అధికారులు మామూలుగా ఇవి విమానయానానికి సంబంధించిన సంస్థకు సంబంధించిన వాళ్ళే. గత 6 సంవత్సరాలకు ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండేటప్పుడు ఆ ఎయిర్ ఫోర్స్ కు సంబంధించిన డిపార్ట్మెంట్ లోనే అధికారిగా ఉండే వాళ్ళని నియమించి దీని భద్రత ఏవియేషన్ బాధ్యతలంతా చూసేవాళ్ళంతా. అయితే ఇప్పుడు మాత్రం మన జగనన్న వచ్చిన తర్వాత ఎవరికంటే వాళ్ళకి బాధ్యతలు ఇవ్వడం, INI అనే సంస్థకు చెందిన అధికారిని దీని ఏవియేషన్ బాధ్యతలు ఇచ్చారంట. కాబట్టి ఈయనకి సరైన అవగాహన లేక కారణం లోపం అని చెప్పి కొంతమంది చెప్పుకొస్తుంటారు. ఏదేమైనా కానీ అవగాహన లోపమో లేకపోతే ఏదైనా కానీ ఒక ప్రధానమైన అసలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క స్థాయి ఆ మనిషికి ప్రమాదం ని జస్ట్ బయటపడింది అంటేనే పెద్ద ఇబ్బంది విషయం, ఇది ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఈ ఇప్పటికన్నా ఆ యొక్క విషయంలో దర్యాప్తు చేసి సరైన అధికారిని నియమించాల్సిన బాధ్యత మాత్రం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని మాత్రం చెప్పుకొస్తున్నారు.